తెలంగాణ బీసీ జేఏసీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి బంద్ ఏదైతే తీసుకున్నామో, బీసీలకు 42% రిజర్వేషన్ల అమలు డిమాండ్తోని రాష్ట్ర వ్యాప్తంగా ఈ బంద్ నిర్వహించడం జరుగుతూ ఉంది. రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు శేరిలింగంపల్లి నియోజకవర్గంలో అఖిలపక్షం బీసీ జేఏసీ ఆధ్వర్యంలో అన్ని కుల సంఘాలు, అన్ని రాజకీయ పార్టీల మద్దతుతోని ఈ యొక్క బంద్ నిర్వహించడం జరుగుతూ ఉంది. అన్ని బస్సు డిపోలు శాంతియుతంగా జరుగుతున్నటువంటి ఈ బంద్లో భాగస్వాములు అవుతా ఉన్నారు. బస్సు డిపోల్లో ఉన్నటువంటి కార్మికులు, ఉద్యోగులు కూడా వారు పూర్తిగా సంపూర్ణంగా సహకరిస్తూ ఈ బంద్ను విజయవంతం చేయడం కోసం వారి యొక్క చేయూతను అందిస్తా ఉన్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మెజారిటీ ప్రజలుగా ఉన్నటువంటి బీసీల ఆకాంక్ష, దాదాపు 2.5 కోట్ల బీసీల ఆకాంక్ష ఏదైతే ఉన్నదో, బీసీలకు విద్య, ఉద్యోగ మరియు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు, 42% రిజర్వేషన్లు ఆ రోజు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం ఈ ప్రభుత్వం మరి హామీ ఇచ్చిన ప్రకారం దాన్ని నిలబెట్టుకునే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నానికి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సానుకూలత కోసం మేము ఈ రోజు శాంతియుతమైనటువంటి ఈ బంద్ను నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ను ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు విద్యా, ఉద్యోగ రంగాలలో కూడా రిజర్వేషన్లను వచ్చే వరకు, ఇంప్లిమెంట్ చేసే వరకు ఈ రాష్ట్రంలో ఎలాంటి నోటిఫికేషన్లు రావాల్సినటువంటి అవసరం లేదు. ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాంగబద్ధంగా ఈ 42% రిజర్వేషన్లను అమలు చేసే వరకు మేము ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంపూర్ణమైనటువంటి మద్దతు ఏదైతే ఈ బంద్కు ఏదైతే అఖండమైనటువంటి సంపూర్ణమైనటువంటి మద్దతు అన్ని వర్గాల ప్రజల నుంచి కూడా అందుతా ఉన్నది. కాబట్టి ఈ యొక్క బంద్ ఏదైతే ఉన్నదో ఇది ఫస్ట్ స్టెప్ ఈ ఉద్యమానికి. ఖచ్చితంగా 42% రిజర్వేషన్లను సాధించుకునే వరకు విశ్రమించకుండా పోరాడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. జై బీసీ, జై బీసీ, జై పూలే, జై పూలే.